Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. ఆడవాళ్ళు పొరపాటున కూడా ఏ వస్తువులు ఎదుటి వాళ్ళకి ఇవ్వకూడదో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఆడవాళ్ళు తెలిసి కానీ తెలియక కానీ కొన్ని వస్తువులు ఎట్టి పరిస్థితుల్లో ఎదుటి వాళ్ళకి పొరపాటున కూడా ఇవ్వకూడదు. వాటిలో ముఖ్యమైనది ఏంటంటే వాళ్ళు పెట్టుకునేటటువంటి కుంకుమ ఉన్న కుంకుమ భరిణ. చాలామంది ఆడవాళ్ళు ఎవరైనా ముత్తైదువులు ఇంటికి వచ్చినప్పుడు వాళ్ళకు బొట్టు పెట్టడానికి రోజు వాళ్ళు పెట్టుకునేటటువంటి కుంకుమ భరిణలో నుంచి కుంకుమ ఇస్తారు. అలా ఎప్పుడూ చేయకూడదు. ఆడవాళ్ళు ఎప్పుడైనా సరే వాళ్ళు రోజు బొట్టు పెట్టుకోవటానికి ఒక కుంకుమ భరిణ ఉంచుకోవాలి. ఎవరైనా ముత్తైదువులు వస్తే ఆ ముత్తైదువులకు బొట్టు పెట్టడానికి ఇంకొక కుంకుమ భరిణ ఉంచుకోవాలి. అంతేగాని వాళ్ళు ఉపయోగించే కుంకుమ భరిణతో ఎదుటి వాళ్ళకు బొట్టు పెట్టకూడదు. ఆ తర్వాత కాటుక. కాటుక ప్రతిరోజు ఆడవాళ్ళు ఏదైతే పెట్టుకుంటారో ఆ కాటుక వేరే ఆడవాళ్ళకి ఇవ్వకూడదు. ఎవరైనా ఇతర ఆడవాళ్ళకి కాటుక పెట్టవలసి వస్తే ప్రత్యేకమైనటువంటి కాటుక వాళ్ళకి ఇవ్వాలి. మూడవది పూలు. చాలామంది ఆడవాళ్ళు తల్లో పూలు పెట్టుకున్నాక ఎవరైనా ఆడవాళ్ళు కనిపిస్తే, అంటే బంధువులు కానీ స్నేహితులు కానీ లేదంటే అత్తగారు కానీ కోడలు కానీ కనిపిస్తే తలలో పూలు తెంపి వాళ్ళకి ఇస్తూ ఉంటారు. అలా ఎప్పుడూ చేయకూడదు. దరిద్ర దేవత ఇంట్లోకి వస్తుంది. తలలో పెట్టుకున్న పూలు తీసి వేరే స్త్రీకి ఇవ్వకూడదు. మీ దగ్గర ఇంకా పూలుంటే ఆ పూలు ఇవ్వండి, అంతేగాని తలలో పూలు ఇవ్వకూడదు. నాలుగోది గాజులు. చాలామంది ఆడవాళ్ళు ఫంక్షన్ల సమయంలో వాళ్ళు ధరించేటటువంటి బంగారు గాజులు వేరే ఆడవాళ్ళకి ఇస్తూ ఉంటారు. అలా ఎప్పుడూ చేయకూడదు. స్త్రీలు ఎప్పుడైనా సరే మట్టి గాజులు కానీ బంగారు గాజులు కానీ వాళ్ళు ధరించే గాజులు వేరే ఆడవాళ్ళకి ఇవ్వకూడదు. తర్వాత నల్ల పూసల గొలుసు. చాలామంది ఆడవాళ్ళు చేసే పని ఏంటంటే నల్లపూసల గొలుసు అత్తగారు ఉపయోగిస్తుంది, కోడలు ఉపయోగిస్తూ ఉంటుంది. అలా ఎప్పుడు చేయకూడదు. అత్తగారు కానీ కోడలు కానీ ఎవరైనా సరే నల్లపూసల గొలుసు వాళ్ళు వేసుకుంటే అది వాళ్లే వేసుకోవాలి. అది అత్తగారికి కానీ కోడలికి కానీ ఫంక్షన్ల సమయంలో ఇవ్వటం అనేది చేయకూడదు. తెలిసి కానీ తెలియక కానీ ఈ తప్పులు చేయకూడదు. అలాగే పాలు పెరుగు సాయంకాలం పూట ఎదుటి వాళ్ళకి ఇవ్వకూడదు. ఉదయం పూట పాలు పెరుగు ఇచ్చుకోవచ్చు. అలాగే చింతపండు మిరపకాయలు ఆడవాళ్ళు ఎప్పుడు చేతికి తీసుకోకూడదు. ఎవరికైనా ఇవ్వవలసి వస్తే అవి నేల మీద ఉంచి తీసుకోమని చెప్పాలి. అలాగే తెలిసి కానీ తెలియక కానీ ఆడవాళ్ళు దూది కానీ ఒత్తులు కానీ ఉప్పు కానీ ఎదుటి వాళ్ళ నుంచి ఉచితంగా తీసుకోకూడదు. కొంత డబ్బులు ఇచ్చి మాత్రమే తీసుకోవాలి. ధనియాలు కూడా ఉచితంగా ఎట్టి పరిస్థితుల్లో ఆడవాళ్ళు ఎదుటి వాళ్ళకి ఇవ్వకూడదు. ఈ జాగ్రత్త తీసుకోవాలి. కాబట్టి ఆడవాళ్ళు ఈ ప్రత్యేకమైన జాగ్రత్తలు తీసుకోండి. అలాగే చాలామంది ఫంక్షన్లు జరుగుతున్నప్పుడు స్టీల్ సామాన్లు పంచిపెడుతూ ఉంటారు.
ఆడవాళ్ళు ఆ ఫంక్షన్ల సమయంలో స్టీల్ సామాన్లు వాళ్ళ చేత్తో గిఫ్ట్గా ఎదుటి వాళ్ళకి ఇస్తూ ఉంటారు. కానీ ఆడవాళ్ళు ఎప్పుడూ స్టీలు సామాన్లు వాళ్ళ చేత్తో ఎదుటి వాళ్ళకి ఇవ్వకూడదు. స్టీలు సామాన్లు ఎప్పుడూ కూడా అశుభ కార్యాలలోనే దానంగా ఇస్తాము. శుభకార్యాలలో స్టీలు సామాన్లు చేతికి ఇవ్వకూడదు. కాబట్టి మీరు ఎప్పుడైనా ఫంక్షన్ చేసుకున్నప్పుడు స్టీలు గిన్నెలు గిఫ్ట్గా ఇవ్వాలనుకుంటే అక్కడ ఉంచి తీసుకోమని చెప్పాలి. అంతేగాని చేత్తో మాత్రం స్టీలు గిన్నెలు ఎట్టి పరిస్థితుల్లో ఎదుటి వాళ్ళకి ఇవ్వకూడదు. ఈ ప్రత్యేకమైనటువంటి జాగ్రత్తలు పాటించినట్లయితే భర్తకు అదృష్టం కలిసి వస్తుంది. పొరపాటును కూడా స్త్రీలు ఈ తప్పులు చేయకూడదు. మీరు నిత్య జీవితంలో తీవ్రమైన ఆర్థిక ఇబ్బందుల వల్ల సతమతమైపోతున్నారా? కుటుంబ పరంగా సమస్యలు ఎదుర్కొంటూ అనేక రకాలైనటువంటి ఇబ్బందులు పడుతున్నారా? ఆరోగ్యపరమైన సమస్యలతో బాధలు పడుతున్నారా? దైనందిన జీవితంలో మీకు ఎదురయ్యే ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యలకి అతి సులభమైనటువంటి పరిష్కార మార్గాలు తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే మా Machiraju Bhakti ఛానల్ని తప్పకుండా చూడండి. ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యలకి అత్యంత శక్తివంతమైనటువంటి, అత్యంత సులభతరమైనటువంటి పరిష్కార మార్గాల కోసం మా Machiraju Bhakti Channel వీడియోస్ తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ని ఒకటి మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.